మెల్లి మెల్లిగా నాన్న, మెల్లిగా. ఈ తాత ఎక్కడ చచ్చాడు? ఒరేయ్ ఒరేయ్ తాతయ్య!
అమ్మగారు.
ఏమిటో తిప్పుకుంటూ వస్తున్నావు? మళ్ళీ వేద కథలు చెప్తావా?
లేదమ్మగారు, కట్టింగ్ కోసం వెళ్ళానండి. అక్కడ కిరాణా కొట్టాడు ఫిట్టింగ్ పెట్టానండి. ఆడితో ఫైటింగ్ చేసేసరికి ఆలస్యం అయిపోయిందండి.
అది సరే గాని నువ్వు ఆ కిరాణా కొట్టువాడి కుక్కను కరిచావట?
ఆడు చెప్పాడండి, ఆడు చెప్తాడండి. ఆడు పెద్ద మడతలో కిడతగడ అమ్మగారు. అమ్మగారు, నేను అబ్బాయి గారి కోసం పరిగెట్టుకుంటూ వస్తుంటే ఆడు కుక్క వచ్చినట్టు కరిసిందండి. నేను ఊరుకుంటానంటే ఆడు కుక్కనట్టుకుని కరిసేస్తానండి.
సంతోషించగాని ఇదిగో టైం అయిపోతుంది, పట్టుకో. ఇందులో జ్యూసు, పళ్ళు, పాలు అన్ని పెట్టాను. అరగంటకు ఒకసారి బాబుకు అందిస్తూ ఉండు.
అలాగే అమ్మగారు, కొంచెం ఎక్కువ పెట్టారు కదండి.
నువ్వు మెక్కావు, నేను చంపేస్తాను. బండి ఎక్కువ, టైం అయిపోతుంది.
అలాగే అలాగే.
కానీ కానీ ఏం నాన్నా, ఏమైంది నాన్నా?
నా గొలుసు, నా గొలుసు
ఏమ్మా నీ గొలుసా? ఇదిగో గొలుసుందిగా. ఇదిగో నా బంగారు. ఎక్కడ నీ కళ్ళ పెట్టుకో పెట్టుకో.
ఇక్కడ ఇక్కడ.
అయ్యో నా రాజాన కొడుకు ఎంత అందంగా ఉన్నాడో చూసేవాళ్ళు దిష్టి. ఒరేయ్ గొడుగు సరిగ్గా పట్ట బాబు, పట్టు, ఎండ తగలదు, సరిగ్గా పట్టు.
అలాగే అలాగేమ్మా.
బయలుదేరుతానా? ఉండు, శకునం బాగుంది, బయలుదేరుతావా? మెల్లిగళ్ళు, ఎండలో తిరక్కే.
జై మడతలో కిడతా.
మెల్లిగా మెల్లిగళ్ళు నాన్న.
జోరుగా హుషారుగా షికారు పోదాం.
అబ్బాయి గారు ఆపండి ఆపండి ఆపండి.
ఏమిట్రా సినిమా పేరు?
అది
శ్రీమ సున్న తలకాయ రామ.
మరి అదే మడతలో కిడతంటే ఒకటో తరగతి చదువులు ఇలాగే ఉంటాయి. నేను చూడండి రెండో తరగతి ఎంత సులాగా చదివేస్తాను. సీమంతాలో ఎరగవ దొరసాని.
ఏడు సవలే నోర్మి. ఒకటో క్లాసు రెండో క్లాస్ చదువులు ఇలాగే ఉంటాయి. మనం మూడో క్లాసు. నేను చదువుతాను చూడండి. శ్రీ యాత్రాలయ రామచంద్ర సావా హచ్చసున్నా.
రే, ఇది చదివింది ఇంకా అసహ్యంగా ఉన్నట్టుంది.
అసహ్యంగా ఏంటి అబ్బాయి గారు నాకు
రే ఇట్రా,
ఏంటి సార్?
ఆ సినిమా పేరంటే
శ్రీ మంత్రాలయ రాఘవేంద్ర స్వామి మహత్యం.
శ్రీ కన్యకా పరమేశ్వరి మహత్యం, శ్రీ పానకాల స్వామి మహత్యం, ఓ మర్రి చెట్టు, దాని కింద పుట్ట, అందులో పాము మహత్యం. ఏ సినిమాలు అయ్యే?
కాస్త మంచి సినిమాలు తేవచ్చు కదయ్యా. బొబ్బిలి పులి, సర్దార్ పాపరాయుడు, జస్టిస్ చౌదరి.
అలాంటి బాక్సులు కావాలంటే 10,000 అవుతాయండి.
అంతే కదా, ఇంటికెళ్ళి మా నాన్నగారిని నేనేమన్నా అని చెప్పి తీసుకో.
ఇదిగో తర్వాత మడతలో కిడత కబుర్లు చెప్పొద్దు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. సాయంత్రానికి మా గురువు గారి గురువు గారి సినిమా కావాలంతే.
అవును, థియేటర్ అదిరిపోవాలంతే.
అంతే.
వెళ్ళు.
ఎలా?
ఓయ్, సాయంకాలం ఈ అబ్బాయి గారి పక్కన ఈ అమ్మాయి గారికి ఓ సీటుంచు.
అలాగేనమ్మా.
వెళ్ళు.
ఓహో, ఇంక జాలి ఆపమ్మ.
నేనేదో సరదాగా సినిమా చూడాలనుకుంటే మధ్యలో నువ్వేంటి జనరేటర్ సౌండ్ లాగా?
ఓ ఊగిపోతున్నావు
నీకు నేనేంటా? ఓయ్, మీ నాన్న చెల్లెలు కూతురు నీకేంటో మా అమ్మ వదిన మొగుణ్ణి అడుగు. ఈ వర్షాకాలంలో పెళ్లి చేసుకుంటే రేపు ఎండాకాలంలో పురుడోసుకోవడం కష్టమని ఆగాను, కానీ నీకు దెబ్బలు తగిలితే కాపురం పెట్టడం కష్టమని కాదు.
నాకు దెబ్బలు తగలడం ఏంటి?
మన పెళ్ళవగానే తిరుపతి గుళ్ళో నీ చేత అంగప్రదక్షిణ చేయిస్తానని మొక్కుకున్నాను.
ఏంటమ్మా? అంగ ప్రదక్షిణ చేయిస్తావా? మడతలో కిడతాం కాదు.
మరి నేను తడిగుడ్డలతో తల్లితే జనం గుళ్ళో ఉంటారేంటి? గుడి చుట్టూ ఉంటారు. కానీ తన పెళ్ళాన్ని అందరూ అలా చూస్తే మా బావకి ఎంత అవమానం.
పెళ్ళామా గాడిద గుడ్డ, అలాంటి ఆశలేం పెట్టుకోకు.
నాకంటే క్లాసు దొరుకుద్దా నీకు?
చూస్తావుగా.
అమ్మయ్యా, కడుపులో comedy దిగిపోయిందిరా బాబు.
చువ్వి చువ్వి చువ్వాల. దొంగ నాన్న, దొంగ నాన్న దా.
నేను దొంగ నాన్న చంపుచ్చు కొట్టానంటే
దొంగ నాన్న అనలేదు, దొంగ నాన్న అన్నాను.
చవరగా ఆడు దొంగ కాదురా.
నువ్వురికే ఆడు దొంగే.
ఏరా నువ్వు దొంగ మరి చెట్టు ఎందుకు ఎక్కావు?
కాదు బాబు. ఇంకెప్పుడు ఎక్కను బాబు.
సర్లే, ఓ 10 కొబ్బరి బొండాలు దింపు.
10 బొండాలు ఎందుకు నాన్న?
నీ బుర్ర బద్దలు కొట్టడానికి నాన్న. లేకపోతే నేను ఇక్కడ comedy చేస్తున్నాగా, మధ్యలో నీ comedy ఎందుకురా? నువ్వు దింపరా. ఇంక చాలే దిగో. ఈ అనుకోవడానికి ఏం తక్కువ లేదు, వాడు పగిలిపోద్ది.
కొడతా పెద్ద.
వెళ్ళొత్తా బాబు.
ఎక్కడికి తమరు వెళ్ళేది? చెంబు పగిలిపోద్ది. పట్టపగలు తోట దూరి చెట్టెక్కి 10 కొబ్బరికాయలు కొట్టేసుకుని దొంగతనంగా సంకలో పెట్టుకుని వెళ్ళిపోదామనే.
అదేడు బాబు, దొంగతనం అంటారేంటి? మీరేక దింపమన్నారు.
ఆహా, మరి నేను దింపమంటేనే దింపావన్నమాట. మరి నేను ఎక్కమంటేనే ఎక్కావు చెట్టు.
తప్పు అయిపోయింది బాబు.
ఆహా, మరి ఆ తప్పుకో చెట్టు ఉంటది బాబు, అదేంటి తెలుసా?
ఎక్కడిడు?
అక్కడ. చూసామంటారా, ఆడి చేత ఫ్రీగా ఈ చెట్ల కాయలన్నీ దింపించేశాను. దించినందుకు 150 రూపాయలు ఖర్చు అయిందని మీ పెద్దనాన్నకి లెక్క చూపిస్తాం. ఈ 10 కొబ్బరి బొండలు మనం తాగేస్తాం. ఎట్టుందంటే మన comedy.
అమ్మ దొంగ నాన్న, ఆడు దొంగ అనుకున్నాను, కాదు నువ్వు గజ దొంగవే.
అయ్యగారండి, పెద్దయ్య గారు వచ్చారు, తమరు రమ్మంటున్నారండి.
పదరా.
ఏమయ్యా రెడీ అయినా? అబ్బా ఇంకెంతసేపు అయ్యా, తొందరగా.
ఎవడే అతగాడు?
ఒరే తాతిగా,
ఎవడోడు మర్యాద లేకుండా? ఏంటంటే పిచ్చేసెట్టి గారు, ఏంటి కేకేశారు?
నువ్వు ఎప్పుడైనా ఫోటో దిగా?
నేను ఎప్పుడన్నా ఎక్కితే కదా దిగటానికి
కదా. మరి నాతో ఫోటో దిగాలనే కోరిక లేదా?
నీతో ఫోటో దిగాలని కోరిక? నువ్వేమన్నా డి రామానాయుడువా, నారా చంద్రబాబు నాయుడువా?
కదా, మరి అందుకే నీతో ఫోటో దిగాలని నాకు కోరికగా ఉంది. నా కోరిక తీరుస్తావా?
అయ్య బాబాయ్ బాబాయ్, మీరు మరీలేండి బాబు. మొట్టమొదటిసారి ఫోటో తీసుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి, కానీ మీతో దిగుతున్నందుకు చాలా దుఃఖంగా ఉందండి బాబా.
కదా, మరి అందుకే పిలిచాను.
పిచ్చేసెట్టి గారు, మీకు పిచ్చి మోకాల్లోనే కాదండి, అరికాల్లో మెదడు కూడా ఉందండి, మెదడు కూడా ఉందండి. అయితే వెళ్ళిపోతా.
సర్లేదా, దిగు.
ఇవైతే.
లేదు లేదు, కూర్చో.
నవ్వు.
ఏ చాలే తీ.
వస్తానండి పిచ్చేసెట్టి గారు, ఫోటోలు వచ్చాక నాకు ఒకటి పంపించండి. మీది కత్తిరించుకొని నాది గోడ కతికించుకుంటాను.
ఒరే ఈ ఫోటో ఎందుకు తీయించానో తెలుసా?
మీరే చెప్పారు కదండి నాతో ఫోటో దిగాలని కోరికగా ఉందని.
అక్కడే నువ్వు తప్పులో కాలేసావు. వీడు నాకు 300 బాకీ, వీడు నాకు 500 బాకీ, నువ్వు నాకు 1000 రూపాయలు బాకీ. మీలో ఎవరైనా అప్పు తీర్చకుండా ఊరొదిలి పారిపోయారనుకో, పోలీసులకు ఆనవాలు కావాలి కదా, అందుకు తీయించారనమాట ఈ ఫోటో.
అమ్మ పిచ్చేసెట్టి, ఇంత పని చేసావా? నీకు ఇస్తానురా మడతలో కిడతా. వదినా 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 వదినా.
ఏంటి, నేను నీకు వదిన్నా?
ఏమ్మా, అబ్బాయి గారు నాకు అన్నయ్య గారు అయినప్పుడు నువ్వు నాకు వదిన అవ్వేంటి?
సరే సరే, ఇంతకీ విషయం ఒకటో చెప్పు.
నీ పద్ధతి నాకేం నచ్చలేదు వదినా.
ఏ
ఉవ్వా, పల్లెటూళ్ళలో ఇట్లాంటి బట్టలు వేసుకుంటే ఎవడన్నా మెచ్చుకుంటాడు వదినా?
మరి ఎలాంటి బట్టలు వేసుకోవాలి?
చక్కగా తెల్ల చీర కట్టుకొని, తల నిండా మల్లెపూలు పెట్టుకొని, గుమ్మ గుమ్మ గుమ్మలాడే చేపల పులుసు పట్టుకొని, బాగా పొద్దొయ్యాక గడ్డం సాటికి వచ్చావంటే అబ్బో, ఇలా కొట్టారంటే
ఆ కట్టుకుని, ఆ పెట్టుకుని, ఆ పట్టుకుని, మరి ఇవన్నీ చేసుకుని నీకోసం రావాలా?
తప్పమ్మాయి గారు, నా కోసం కాదండి, అబ్బాయి గారు మనసులో ఉన్న మాట చెప్పాను అంతే. ఆ తర్వాత మేము ఇట్టం.
తాతిగా
తాతయ్యకి నా కోపం వద్దు అంతే.
తాతారావు, కాసేపట్లో వస్తానని మీ అన్నయ్యతో చెప్పు.
ఆహా ఆహా, తెల్ల చీర మల్లె పూలు, ఓ తెల్ల చీర మల్లె పూలు, తెల్ల చీర మల్లె పూలు, తెల్ల చీర మల్లె పూలు, తెల్ల చీర. అబ్బో,
ఏంటి దానికేదో సలహా ఇచ్చొస్తున్నావు?
ఆ విషయం మామూలుగా నోటితో అడగొచ్చు కదా, చాటతో పీక్ అడగాల?
సర్లే గాని ఇంతకీ అదే అడిగింది, నువ్వేం చెప్పావు?
మీ భావన వల్లో వేసుకోవడం ఎలాగా అని సలహా అడిగింది.
ఇచ్చావా?
మనసు బొమ్మింది సలహా కదా అని ఇచ్చేసాను అంతే. అబ్బా, ఏంటంటే మళ్ళీ కొడతారంటండి?
ఇంతకీ మా బావకి అదెక్కువ నేనెక్కువ?
అది ఎక్కువ నువ్వెక్కువ, మీ భావన అడగండి.
అయితే సలహా ఎందుకు ఇచ్చావు?
ఊరుకోండి అమ్మాయి గారు, ప్రతిదానికి సాడెత్తారు. మీకు అంతకంటే మంచి సలహా ఇద్దామని.
నిజమా? ఏంటది?
ఏం లేదు అమ్మాయి గారు, మీరు తల నిండా తట్టెడు పూలు పెట్టుకొని ఈ లంగా వండేసుకొని అమ్మోర్లా తిరుగుతుంటే మీ వంక ఎవరు చూస్తారు? బిగుతైన బట్టలు వేసుకుని లేడి పిల్లలాగా చంగ్ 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 అంటూ తిరుగుతుంటే ఆ అమ్మాయి వంకే చూస్తారు. అందుకని నా మాటని మోకాళ్ళ పై దాకా లంగా కత్తిరించేసుకుని మీరు కూడా అబ్బాయి గారి దగ్గరికి వెళ్ళి శివ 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 శివలాడితే కనపడ్డారంటే ఎప్పుడు మీ వంక చూస్తారు. ఇంకా దానికి ఎందుకు చూస్తారండి?
ఇదిగో తాతిగా.
ఇదిగో తాతగారు, నా కోపం వద్దమ్మా.
తాతారావు, కొంచెం సేపట్లో వస్తానని మా బావతో చెప్పే.
అబ్బాయి గారు, ఇటు సైడ్ నుంచి ఈవిడ, అటు సైడ్ నుంచి ఆవిడ, మీరైపోయారు దేవుడు. వివాహ భోజనంబు లల్లా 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 లల్లా. అన్నం పండించేవాడు మగవాడు, ఆడజాలి చేత అన్నం వండించేవాడు మగవాడు.
హోటల్లో పెళ్లిళ్లలో వంటవాళ్లు మగవాళ్ళు. పాండవ వనవాసంలో వంటలు వండిన మా ఎన్టీఆర్ మగాడు.
ఆ మాటకొస్తే మాయాబజార్లో వండకుండానే వంటలు రప్పించిన మా ఎస్వీఆర్ మగాడు.
అవును, మగాడు అబల కాదు బళ.
మధు, మొగ వెధవలు ఇన్ని వంటలు ఎలా చేశారే?
అత్తయ్య, మగాళ్ళకి ఎన్ని విద్యలైనా రావచ్చు గాని రెండు విద్యలు మాత్రం రాకూడదు.
ఏమిటవి?
కడుపు కాన్పు, వంట వార్పు.
భలేదానివే నువ్వు.
అవునత్తయ్య, ఆడది వండి పెట్టాలి, మగాడు తిని పెట్టాలి. అందుకే ఇమీడియట్ గా కూరలో కారం వేయాలి.
అమ్మో,
శభాష్, స్నానం చేసొస్తే శుభ్రంగా భోంచేయచ్చు.
నేను స్నానం చేశాక నేను తినేస్తాను.
చంపేస్తాను పద.
అత్తయ్య, ఇప్పుడే వస్తాను.
ఇదిగో మధు. అయ్యో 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 అయ్యో,
రే తాతయ్య, తొందరగా రా, ఆకలి దంచేస్తుంది.
ఏ చేద్దామండి, ఆగేశ్వర కూకండి.
ఎంత పనిచేసావు నువ్వు?
చూడండి అత్తయ్య తమాషా.
ఏంట్రా ఇది? మనం వండినప్పుడు పసుపు పచ్చగా ఉంది, ఇప్పుడు ఎర్రగా అయింది.
మన వంట అలాగే ఉంటుందండి. ఏసేం చెప్తాను, ఏసేం చెప్తా. నారాయణ.
రే తాతయ్య, ఇదంతా పిల్ల చేసిన పని. బాగున్నట్టు నటిద్దాం, నోరు మూసుకుని తినేద్దాం.
అలాగే. రాబోయే సందమామ మా కడప బాధ ఇనుమా, మడతలో కిడతా కిడతా.
నోరు మీరా, ఆకలిరా.
ఇప్పుడు ఆకలంటారండి, నేను మడతలో కిడతా. మాకు మాత్రం లేదంటే పొట్ట మీద తడుగుడేసి పడుకుంటే అదే తగ్గిపోద్ది. మమ్మల్ని చూడండి, నన్ను చూడండి అసలు.